భక్తిహీనుల గుణం ఏంటంటే సామెతలు 15:8 వచనంలో, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమంట. అంటే భక్తిహీనులు బలులు అర్పిస్తారు కానీ ప్రార్థన చేయరు. అర్థం చేసుకుందాం. భక్తిహీనులు బలులు అర్పిస్తారు కానీ ప్రార్థన చేయరు. కానుకలు అర్పిస్తారు కానీ ప్రార్థన చెయ్యరు. మందిరం కోసం కావలసిన వాటిని ఇస్తారు, వస్తువులు వాహనాలు ఇస్తారు కానీ ప్రార్థన చేయరు. దేవునికి బహుమానం కావాలా, ప్రార్థన కావాలా? దేవునికి కానుకలు కావాలా, నీ ప్రార్థన కావాలా దేవునికి? నువ్వు ప్రార్థన చేస్తూ నువ్వు కానుకలు అర్పించు, నువ్వు ప్రార్థన చేస్తూ బలులు అర్పించు, నువ్వు ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధి కొరకే కావలసిన వాటిని సహాయం చేయి. నీ వంతుగా నువ్వు ఇవ్వు, అది తప్పకుండా దేవుడు అంగీకరిస్తాడు. సొలొమోను కొన్ని వేలు వందలు కదా, కొన్ని లక్షల గొర్రెలు దేవుని బలులు అర్పించారు, ప్రార్థన చేసి అర్పించారు. కాబట్టి భక్తిహీనులలో ఉన్న లక్షణం ఏంటంటే బలులు అర్పిస్తారు, ప్రార్థన చేయరు. నువ్వు ఎలా ఉన్నావు పరీక్షించుకో.